పలుగురాళ్ళెత్తి పోసి పరిగి కంపలను నరికి, పలుగురాళ్ళెత్తి పోసి పరిగి కంపలను నరికి, గట్టి దిగరు కారల్ల నున్నంగా మేమే జక్కి, గట్టి గోదారల్ల నున్నంగా మేమే జక్కి, నరనెత్తున మనువులు చేసి.
తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్నటువంటి రాష్ట్రంలో బీసీల వాటా ఎంతో తేల్చాలంటూ కూడా నలభై రెండు శాతం మాకెంతో మాకంతా అని చెప్పేసి ఉన్నదంతా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా ఐదు రోజుల పాటు దీక్ష ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదుట నిర్వహించారు. కొంతమంది బీసీ నాయకులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ ప్రధాన ఎజెండా ఏంటి, ఎందుకు బీసీలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి దళిత బహుజన విద్యార్థులతో కూల్చినటువంటి నాయకత్వం ఎలా ముందుకు తెలుసుకున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే గెజిట్ల రూపంలో కావచ్చు, లేదంటే స్థానిక సంస్థల్లో ఇచ్చామంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఈ ధర్నాలు ఏంటి, దీక్షలు ఏంటి, ఏంటన్నా అసలు బీసీల రిజర్వేషన్?
ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో బీసీల ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును కేంద్ర ప్రభుత్వం పంపిందో ఆ బిల్లును ఏమంటే పార్లమెంట్ సమావేశంలో ఆమోదింపజేసి నైన్ షీట్లు పెట్టని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నైన్ షీట్లు పెడితేనే ఈ బిల్లుకి చట్టరూపం దాల్స్తుంది. దీని మీద ఎటువంటి న్యాయ సమీక్షకు కొ- కొరవ ఉండదని మేము ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే అన్న, ఇప్పటికే ఎన్నో పాటల ద్వారా కావచ్చు, ఎన్నో ద్వారా మీరు మాట్లాడినటువంటి పరిస్థితి, ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత పాలాభిషేకాలు కావచ్చు, పూలాభిషేకాలు కావచ్చు చేసినటువంటి కొంతమంది నాయకులు మీ దగ్గర లేకపోవడం ఎలా అనిపిస్తుంది?
అవి పేరుకు ప్రకటనల వరకే మా ఇంప్లిమెంట్ అవుతున్నాయి తప్ప ఇది ఏది స్థానిక స్థానికతంగా అయితే కావట్లేవు. ఇప్పుడు రేపు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అమలు చేసే వరకు మా దీక్ష కొనసాగుతుంది. రేపు జరగనున్నటువంటి స్థానిక అసెంబ్లీ కానీ ముట్టడి కానీ మరి మొదలెడితే పార్లమెంట్ ముట్టడి దాకా మా ఈ దీక్ష కొనసాగుతుందని చెప్పేసి తెలియపరుస్తాను. ఈ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయకపోతే ఖచ్చితంగా అమరణ దీక్ష ఇదే ఆర్ట్స్ కాలేజ్ వేదిక దిగుతామని హెచ్చరిస్తాను.
ఓకే సార్, మీరు చెప్పండి, యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతకాలం విద్యార్థులతో పాటు అక్కడ ఉండే విద్యార్థులతో ఉద్యమ లక్షణాలు కల్పించినటువంటి మీరు, ఆనాటి తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కీలక పాత్ర పోషించినటువంటి టీచర్లు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, పెన్ డౌన్ చేసి మరీ ఉద్యమాన్ని నడిపించినటువంటి టైంలో, కానీ అక్కడ ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలోనో, నిజాం కాలేజీలోనో, కాకతీయ యూనివర్సిటీలోనో ఈ బీసీ చిన్న చిన్న టెంట్లు వేసుకొని చేస్తే బీసీ రిజర్వేషన్ వచ్చేటువంటి అవకాశం ఉందా అంటారా?
యా సో వాస్తవానికి బీసీ రిజర్వేషన్ ఇష్యూ కొత్తది కాదు. మురళీధర్ రావు కమిషన్ నైన్టీన్ ఎయిటీలో వేసినప్పుడు ఎన్టీ రామారావు ఎయిటీ ఫోర్లో ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్, అప్పుడు బీసీఈ లేదు, ముస్లిమ్స్ లేరు. ఆ ఫార్టీ ఫోర్ పర్సెంట్ జీవోని తీసుకొచ్చారు. ఇప్పుడు ఎలాగైతే కోర్టులు ఆపాయో ఆ రోజులో కోర్టులు ఆ రిజర్వేషన్ కూడా ఆపాయి. సో అప్పుడున్న కాంటెక్స్ట్ ఇప్పుడున్న కాంటెక్స్ట్ చాలా తేడా ఉంది. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సొసైటీ ఉంది, ఇన్ఫర్మేషన్ చాలా ర్యాపిడ్గా గ్రామ గ్రామాన వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉద్యమాన్ని విద్యార్థులు చేపట్టారు. ఇది కేవలం ఫార్టీ టూ పర్సెంట్ దగ్గరే ఆగదు. ఈ ఉద్యమం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఒక ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ని ఎస్టాబ్లిష్ చేసేంత సత్తువ పొటెన్షియాలిటీ ఈ మూమెంట్లో ఉంది. దానికోసం విద్యార్థులు, మేధావులు, స్కాలర్లు, ప్రజా నాయకులు అందరూ కూడా పాటుపడుతున్నారు. ఈ మీరు చూస్తున్నారు, మినిస్టర్ల నుంచి మొదలుకుంటే సాధారణ వ్యక్తి వరకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ గురించి ఆలోచిస్తున్నారు ఇవాళ. సో ఈ బ్లాస్ట్ అనేది చాలా పెద్ద పేలింది కాబట్టి ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషనే కాదు, ఖచ్చితంగా బహుజన అధికారం, బీసీ అధికారం దశగా కూడా వస్తాయని నేను ఒక ఉస్మాన్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా బలంగా నమ్ముతున్నాను.
ఓకే సార్, మీరు చెప్పండి సార్, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతోమంది బీసీ సంఘ నాయకులు ఉన్నారు, బీసీ స్టూడెంట్ ఫెడరేషన్స్ ఉన్నాయి. ఒక తాటికి రాకుండా వేరే వేరే ఉద్దేశాల ద్వారా కావచ్చు, వేరే వేరే ఐడియాలజీ ద్వారా పోతున్నటువంటి ఆర్గనైజేషన్ని ఏక ఎలా ఏకం చేయబోతున్నారు? వాళ్ళే ఏకం కానప్పుడు ఈ రిజర్వేషన్ ఎలా వస్తుందని, ఎలా అమలు అవుతుందని మీరు అనుకుంటున్నారు? ఇంటెలిజెన్స్ ఎంతో కొంత ఉంటుంది కదా, వాళ్ళలో ఐక్యత వచ్చినప్పుడే ఏదన్నా సాధిస్తామనేది ఐక్యత వాళ్ళలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎలా మేనేజ్ చేయగలుగుతారు సార్ యాజ్ ఏ పెద్దలుగా మీరు చెప్పండి.
మిత్రులారా, రకరకాల స్ప్లిట్ అయి ఉన్నాయి ఇప్పుడు ఉద్యమాలన్నీ. అందరూ బీసీ ఆకాంక్షను కోరుతున్న వాళ్ళే, అందరికీ రాజ్య బీసీలు అందరికీ కూడా రాజ్యాధికారం కావాలని ఆకాంక్షిస్తూ ముందుకెళ్తున్న సంఘాలే అన్నీ కూడా. అయితే ఇవన్నీ ఏకతాటి మీదకి రాకుండా పై కులాల వాళ్ళు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఇదివరకే ఎస్టాబ్లిష్ అయినటువంటి తమిళనాడు వచ్చినటువంటి అనంతరామన్ కమిషన్ కావచ్చు, కర్ణాటకలో వచ్చినటువంటి చిన్నపరెడ్డి కమిషన్ కావచ్చు, లేకపోతే ఇంకొకటి హెవనూర్ కమిషన్ కావచ్చు, ఏ కమిషన్ రిపోర్ట్ అయినా కూడా బీసీల పర్సంటేజ్ స్పష్టంగా తీసి ఇవాళ తమిళనాడు సక్సెస్ ఎందుకైంది అని అంటే వాళ్ళు యాభై శాతంగా ఉన్నటువంటి బీసీలు ఒక thirty percent O B C, twenty percent ఎంబీసీలుగా విడిపోయి బ్రహ్మాండంగా వాళ్ళ ఉద్యమాన్ని సక్సెస్ చేసుకొని ముందుకెళ్తున్నారు వాళ్ళు. ఆ పద్ధతిలోనే తెలంగాణలో మొదలైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పుడిప్పుడే వేళ్ళు అనుకుంటుంది. మనమే దానికి సృష్టికర్తలమవుతాము, ఇక్కడనే పునాది పడుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు సామాన్యులు గారు వాళ్ళు తెలంగాణ అరవై తొమ్మిది అప్పుడు వాళ్ళే ముందుకున్నారు, అరవై మొన్నటి ఉద్యమం అప్పుడు కూడా వాళ్ళే ముందుకున్నారు. దాంట్లో భాగంగానే ప్రొఫెసర్లు, డాక్టర్లు, టీచర్లు, సబ్బండ వర్ణాలు అందరూ కూడా పాల్గొని తిరిగి తెలంగాణ సాధించుకొని ఒక అద్భుతమైన రాష్ట్రం ఎట్టయితే ఏర్పాటు చేసుకురు. ఈ నలభై రెండు శాతం కూడా ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రాజ్యాధికారం అనేది అందరికీ ఒక పండు ఎట్లయితే ఇప్పుడు మందకృష్ణ మాదిగ చేసినట్టుగా ఈ ఉద్యమం కూడా అన్ని కోణాల నుంచి సక్సెస్ అవుతుంది. ఇప్పుడు లేకున్నా కొద్ది రోజుల్లోనే దాని రిజల్ట్ మనం అందరము ఉండాలి. కాబట్టి మనం అందరము కలిసి ఐక్యంగా ఉంటే ముందుకెళ్తుంది, ఖచ్చితంగా విన్ అవుతామని చెప్పగలుగుతాను.
సార్ మీరు చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కులగణన చేశాము, దానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా ఆ పేపర్లను కావచ్చు, ఆ గెజిట్లను చింపేసి తన తన యూట్యూబ్ ఛానల్లో పాపులర్ అయ్యాడు. ముఖ్యంగా బీసీల మీదనే ఒక కొత్త నూతనమైనటువంటి పార్టీ ఏర్పడ్డది. అటు కల్వకుంట్ల కవిత గారు కావచ్చు సెలబ్రేషన్ చేశారు. ఈ బీసీల విచ్ఛిన్నంలో ఎవరి నాయకుల పట్ల వాళ్ళ వైఖరి ఎలా చూడొచ్చు? మీకు నిజంగా వాళ్ళ ద్వారా న్యాయం జరిగేటువంటి కనిపిస్తుందా మీకు?
చాలా స్పష్టంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి రాగానే కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలు ఇంప్లిమెంట్ చేయడానికోసం వాళ్ళు ఒక కమిషన్ వేసుకున్నారు, చట్టబద్ధమైన కమిషన్. ఎందుకంటే భవిష్యత్తులో న్యాయ చిక్కులు రాకుండా సలహాలు సూచనలు తీసుకొని ఒక ఎంపిరికల్ డాటా తయారు చేసేసి వాళ్ళు చాలా శాస్త్రీయంగా ఈ రిజర్వేషన్లు కోర్టు కూడా మట్టికా లేకుండా వీళ్ళు చాలా పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం సమర్పించింది కోర్టుకు. కోర్టు ద్వారా ఏంది, వాళ్ళు త్రిబుల్ టెస్ట్ కానీ ఇంకా ఏది కానీ లేదని చెప్పి యాభై శాతం సీలింగ్ అని చెప్పేసి కోర్టు కొట్టేయడం జరిగింది.
కొట్టే
ఎప్పుడైతే కోర్టు కొట్టేసిందో తెలంగాణ ప్రజలకు పూర్తిగా అర్థమైంది.
ఓకే
ఏమర్థమైంది, ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా అసెంబ్లీలో తీర్మానం చేశాయి. అసెంబ్లీలో తీర్మానం చేసి మేము అందరం కూడా భిక్ష బీసీల పక్షపాతి, మేమంతా బీసీల కోసం ఇది చేస్తాం, బీసీ సాధికార కోసం మేమేం చేస్తాం రాజకీయ పార్టీలు వెంటనే మళ్ళీ వాళ్ళ యొక్క వైఖరి మార్చుకొని, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అఖిల పక్షాన్ని కేంద్రాన్ని తీసుకుపోయి పార్లమెంట్లో పెట్టి దాన్ని రాష్ట్రపతి గెజిట్ ద్వారా నైన్ షెడ్యూల్ చేస్తే ఒక శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఆ శాశ్వత పరిష్కారాన్ని పక్కన పెట్టేసి తాత్కాలికంగా చేయదాన్ని ఏదో చేయాలని చేశారు. బట్ దాంట్లో కూడా వాళ్ళకు నాకు మాకు తెలిసి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు మంచి నమ్మ నమ్మకం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులే బీసీ మంత్రులు చాలా స్పష్టంగా వాళ్ళు ఎప్పటి నుంచో బీసీ సాధికారత కోసం పనిచేస్తున్నారు. At the same time B J P పార్టీలో ఉన్న బీసీలు కూడా పనిచేయాలి.
ఓకే
బీజేపీ పార్టీలో ఎనిమిది మంత్రులు ఎనిమిది మంది ఎంపీలు అయినారు కదా, వాళ్ళు బీసీలు ఓట్లు లేకుండా ఎంపీలు అయినారా? బీసీల ఓట్లతో ఎంపీలు అయ్యారు కదా, వాళ్ళకి బాధ్యత లేదా బీసీల పట్ల?
ఓకే
వాళ్ళ కేంద్రాన్ని తీసుకుపోయే బాధ్యత లేదా? కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడే బాధ్యత లేదా? అందుకే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర బీజేపీ మంత్రులను కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలను మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక ఎంపీ ఉన్నారు, మీరు బీసీలు ఓట్లు వేసినా మీరు ఎంపీలు అయినారు. ఇక్కడ తొంభై శాతం బీసీలందరూ కూడా మాకు రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నాం. మేము చట్టసభలు అడుగుతలేం కదా, స్థానిక సంస్థలు అడుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు సర్పంచులు ఎంపీటీసీలు అవుతారు అవి అడుగుతున్నాం. మేము ఎమ్మెల్యేలు ఎంపీలు అడుగుతలేం కదా.
ఓకే
మరి ఎమ్మెల్యేలు ఎంపీలు అడిగితే మీరు ఇక్కడనే ఇక్కడ మట్టకా చేస్తున్నారు.
మీరు చెప్పండి, కేవలం బీసీలు వైద్య, ఉద్యోగం, పదోన్నతి పట్ల, అధికారం పట్ల మేము ఎదుగుతామని చెప్పేసి బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్. కానీ ఈ రిజర్వేషన్ కేవలం రాజకీయ పరంగా మాత్రమే, అది కూడా స్థానిక సంస్థల ఎన్నికలు, అది కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసింది. ఇవాళ నూతనంగా వెలువడినటువంటి తీర్పు మేము ఎటువంటి ఆపోజిట్గా చేస్తలేము, స్థానిక సంస్థలు మీరు నిర్వ నిర్వహించుకోవచ్చు అని చెప్పిళ్ళు. కానీ దాంతో చిక్కుపడుతున్నటువంటి స్థానిక సంస్థలు ఎట్టకేలకు కంప్లీట్ అవుతాయా, లేదంటే దానికి సంబంధించినటువంటి ఫార్టీ టూ రిజర్వేషన్ గురించి మాట్లాడండి. స్థానిక సంస్థలు ఉన్నారు కదా.
ఖచ్చితంగా రాష్ట్ర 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 ప్రభుత్వం నిన్న జరిగినటువంటి డిస్కషన్లో కూడా మీరు పోయిన సంవత్సరం కేసీఆర్ తీసుకొచ్చిన జీవో ప్రకారం ఎలక్షన్ నిర్వహిస్తారా లేకపోతే ఫార్టీ టూ పర్సెంట్ అడిగితే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మాకు నమ్మకం ఉంది, మేము అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వంలో మీరు మాకు సులహ సలహాలు సూచనలు ఇవ్వండి, ఇంకేం చేయాలో ఇంకా న్యాయ చర్చలు రాకుండా మీరందరూ ఏం చేయాలనో రాష్ట్ర ప్రభుత్వం చాలా సిద్ధశుద్ధితో ఉంది, మేము పనిచేస్తాము, మీకు ఏం కావాలనో అది క్యాబినెట్ కూర్చోబెట్టేసి ఎమ్మటి తీర్మానం చేసి పంపిస్తాం, మాకు కేంద్ర ప్రభుత్వంతో అనుమతి తీసుకున్నారని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు చిత్తశుద్ధి ఉంది. ఇంకంటే ఏంటంటే ఇప్పుడు జరిగే ఎలక్షన్లో ఇప్పుడు బీసీలు అడిగేది చట్టసభలు మన స్థానిక సంస్థలే కదా.
స్థానిక అవును
ఈ స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీ దాదాపు ఒక ఐదు వేల మంది సర్పంచులు అవుతారు బీసీలు, మూడు వేల ఆరు వందల మంది జెడ్ ఎంపీటీసీలు అవుతారు, ఒక పదమూడు వందల మంది జెడ్పీటీసీలు అవుతారు, ఒక దాదాపు ఒక పదిహేను వందల మంది ఎంపీపీలు అవుతారు.
అవును, ఎస్, అవును, అవును, అవును,
అంటే స్థానికంగా మా నాయకత్వం బలపడుతుందని, భవిష్యత్తులో వాళ్ళకు రాజకీయంగా మాతో మాతో ఎదుర్కొనే శక్తి ఉండదు కాబట్టి నేనే కుట్రలతోటి అన్ని అగ్రకులాల ఆ పార్టీల వాళ్ళందరూ, ఆ పార్టీలో ఉన్న అంద అగ్రకుల భావజాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటైనారు.
అనగదొక్కరు.
వాళ్ళు మమ్మల్ని ఏం, ఎందుకంటే వాళ్ళు మైనార్టీలు, మీ majority S C S T B C minority doctor Babasaheb Ambedkar, Mahatma Phule Phule గారు, సాహు మహారాజ్ గారు, బీబీ మండల్ గారు, కర్పూరి ఠాగూర్ గారు వాళ్ళ జీవితాంతం పోరాటం చేసి మాకు ఉద్యమ స్ఫూర్తి నేర్పారు. ఆ ఉద్యమ స్ఫూర్తి రోజు తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశం మొత్తం కూడా రిజర్వేషన్ వచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. ఈ కుట్రలు మానుకోమని చెప్తున్నాం. ఎందుకంటే మీ ఆస్తులు అడుగుతలేం కదా, మీరు సంపాదించుకున్న కష్టం మేము అడుగుతలేం, మేము నిర్మించుకున్న మేము మా సంపద ఈ దేశ నిర్మాణంలో మా భాగస్వామి ఉంది, ఈ దేశ నిర్మాణంలో భాగస్వామి ఉంది, దేశ సంపదలో మా వాటా ఉంది. మా వాటా మేము అడుగుతున్నాం. మేము రోజు ట్యాక్సీలు కట్టుకుంటాం, మేము వృత్తులు చేసుకుంటాం, మా వృత్తులతో వచ్చే పనులతోటి మేము ట్యాక్సీలు కడతాం. ఆ ట్యాక్సీలతోటి ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆ ప్రభుత్వాల నుంచి మా మేము అడుగుతున్నాం రిజర్వేషన్లు. దానికి మీరు కాలడ్డే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మంచిగా ప్రజాస్వామ్యం. ఎందుకంటే ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మీరు ఎం మీరు ముఖ్యమంత్రులుగా ప్రధానమంత్రులు కొనసాగుతున్నారంటే మేము ఓట్లు ఎత్తనే కొనసాగుతున్నారు. ఇప్పటి నుంచి మేము రాజకీయ శక్తి ఎదుగుతాం. ఖచ్చితంగా మా జాతులన్నీ సంఘటితమైనాయి, రాజ్యాధికారం అంత్య లక్ష్యం పనిచేస్తాం. ఇప్పటికైనా మీరు మాత్రం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనందరం కూడా ఒక దేశంలో సమగ్రతను కాపాడడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి మనందరికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి మీరు కూడా ఆ చిత్తశుద్ధిలో భాగస్వాములై మాకు సహకరించాలని కోరుతున్నాం.
సార్ మీరు చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఏదైతే కౌంట్ ఏదైతే ఉందో ఆ బీసీల పట్ల చట్టసభ అసెంబ్లీలో కూడా ఎంతో కొంత మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి నేడుగా ఫినాన్షియల్ మినిస్టర్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఆ లెక్క ప్రకారం కేవలం నలభై రెండు శాతం వచ్చేటువంటి మీరు పోరాడుతున్నప్పుడు అసలు లెక్కలే తారుమారు అయినప్పుడు ఎంత ఎంత వరకు లాగుతూ అంటారు ఈ పొలిటిక్స్ దీనికి సంబంధించి?
వాస్తవానికి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నడిపించిన యొక్క సమగ్ర తెలంగాణ సర్వేలో భాగంగా జరిగినటువంటి లెక్కలలో కొంత తారుమారు జరిగినది. బీసీలను తక్కువ చేసి అగ్రకులాలను ఎక్కువగా చేసినట్టు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్లో తేలింది. దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ఆల్రెడీ నడుస్తున్నదని తెలిసింది. హండ్రెడ్ పర్సెంట్ అగ్రకులాల యొక్క జనాభా ఎట్లా పెరుగుతుంది? ఇంతకుముందు వరకు తగ్గిన జనాభా అకస్మాత్తుగా అగ్రకులాలు పెరిగి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యొక్క ప్రజల జనాభా ఏ విధంగా తగ్గిందనేది దాన్ని బయటకు తేవాల్సిన బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. దానికి అనుగుణంగానే బీసీల యొక్క పోరాటం, కొట్లాట ఆటోమేటిక్గా సాగుతున్నది. ఫార్టీ టూ పర్సెంటేజ్ అనేది ఎవరో ఇస్తే తీసుకోవాల్సిన భిక్ష కాదు, మా యొక్క సొత్తు ఇది. హండ్రెడ్ పర్సెంట్ మేము దానికోసం పోరాటం చేస్తూనే నిలబడుతూనే ఉంటాము. మా సాధించే వరకు దీని యొక్క ఉస్మానియా యూనివర్సిటీ గడ్డమించే తొలి అడుగు స్టార్ట్ అయింది. పార్లమెంట్ ముట్టడి దాకా పోద్ది. నెక్స్ట్ పార్లమెంట్ సమావేశాలలో హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, నైన్ షెడ్యూల్లో చేర్చాలి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో త్వరలోనే రిజల్ట్ వచ్చే విధంగా చూడాలి దీని గురించి అని మేము సమాజంగా కోరుతున్నాం.
ఓకే సార్, మీరు చెప్పండి, బీసీల పట్ల ఎన్నో కులాలు నిమ్న కులాలు ఉన్నాయి, నిమ్న కులాల గురించి మీరు ఏం మాట్లాడతారు సార్?
ఇప్పుడు ఫార్టీ టూ రిజర్వేషన్ వస్తేనే అన్ని కులాలకి అన్ని వర్గాలకి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. బీసీలు బిచ్చగాళ్ళు కాదు, రాజ్యాధికారంలో ఓటాదారులు. మా ఓటా మేము అడుగుతున్నాం తప్ప లేకుండా మీ అగ్ర కులాల్లో తీసుకురావట్లేదు. మేము రాజ్యాధికారంలో మేము భాగస్వాములం కాబట్టి మా హక్కు మేము అడుగుతున్నాం.
ఇప్పటికే అంటే నిమ్న కులాలను కూడా చిన్నప్పటి నుంచి అంటే మేము కూడా బీసీ పట్ల అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటిదాకా రిజర్వేషన్లు కావచ్చు, కుల గణన సర్వేలో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేదని చెప్పేసి వాళ్ళ వాళ్ళ వేరే వేరే జరుగుతున్నాయి.
అయితే
దాని గురించి మాట్లాడండి.
అయితే దానికి కూడా మేము ఫార్టీ టూ రిజర్వేషన్లలో ఏబీసీ వర్గీకరణ పెట్టుకుంటాం.
Okay,
పెట్టుకుని వస్తే వాళ్ళకి సామాన్య న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నాం.
right, thank you sir, thank you. Right, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో రానున్న స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఏదైతే నలభై రెండు శాతం ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, చైర్పర్సన్ నుంచి మొదలు పెట్టుకుంటే వార్డ్ మెంబర్, సర్పంచులుగా మమ్మల్ని అనగదొక్కాలని చెప్పేసి అగ్రకుర్ణ వర్ణాలను కావచ్చు, లేదంటే ఇక్కడ కాకపోతే supreme court, supreme supreme court కాకపోతే హైకోర్టులో కూడా మా యొక్క పిటిషన్ల మీద కాళ్ళకేస్తే మెడకు, మెడకేస్తే కాళ్ళకేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ఆ స్థానంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ సైతం మాకు ప్రామిస్ చేసేటువంటి ఏదైతే ఉందో, ఎంత మేమెంతనో ప్రాతిపాదిక మాకంతా కావాలని చెప్పేసి ఏదైతే రాజ్యాంగబద్ధమైనటువంటి బుక్కును పట్టుకొని నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారే దీని మీద స్పష్టం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆయా సెంటర్లు కావచ్చు, లేదంటే అన్ని ఉస్మానియా యూనివర్సిటీ లాంటి లాంటి కాకతీయ యూనివర్సిటీ లాంటి అక్కడ అనేక కాలేజీలలో కావచ్చు, అక్కడ ఉండే విద్యార్థి సంఘాలు ఏక ఏకమై స్కాలర్స్ కావచ్చు, డిగ్రీ పీజీ విద్యార్థులతో, మహా మేధావులతో, కవులతో అక్కడ నుండి చిన్న చిన్న ఉద్యమాలు కావచ్చు, లేదంటే ఐదు రోజుల పాటు దాదాపు నాలుగో తారీఖు వచ్చేసి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మార్గ దీక్ష, ఐదో తారీఖు వచ్చేసి సాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ దీక్ష, ఆరో తారీఖు వచ్చేసి సత్యనారాయణ సమర దీక్ష, సర్వాయి పాపన్న పండుగ, కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, సంగారెడ్డి, ఇవన్నీ కూడా బీపీ మండల్ కావచ్చు, కర్పూరి ఠాకూర్ కార్యదీక్ష ఏడో తారీఖు వచ్చేసి చిట్యాల ఐలేమ కావచ్చు, సంగం లక్ష్మీబాయి ఐక్యత దీక్ష వల్ల దాదాపు ఐదు రోజుల పాటు ఈ దీక్ష కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి బీసీ విద్యార్థి దీక్షగా మేమంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా భావిస్తున్నాం. దీనికి అన్ని వర్గాలు దాదాపు ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అనేక విద్యార్థి సంఘాలు మాకంతా కూడా సంఘీభావం తెలపాలి. మాకు వచ్చినటువంటి వాటా ప్రకారం మాకున్న దీక్ష, మాకున్నటువంటి దీక్షలు సక్సెస్ఫుల్ చేయాలి. మాకున్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ మాకెంతో మాకంతా అని చెప్పేసి దాని మీద మేము పోతున్నాం తప్ప ఎవరి దగ్గర కూడా కూడు లాక్కోవట్లేదు. మాకున్నటువంటి ఫుడ్ను, మాకున్నటువంటి చేతులారా వచ్చినటువంటి ఫుడ్ను లాక్కునే ప్రయత్నం కొంతమంది అగ్రవర్ణాలు చేస్తున్నప్పటికీ వాళ్లకు త్వరలోనే బుద్ధి చెప్తా. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఏ ఒక్క రెడ్డి సామాజిక వర్గాన్ని కావచ్చు, లేదంటే అగ్రవర్ణాలకు మా యొక్క బీసీల పట్ల ఈ యొక్క కుల వివక్షత కావచ్చు, లేదంటే రిజర్వేషన్ ఎవరైతే అడ్డుకుంటున్నారో వాళ్లకు తగిన బుద్ధి చెప్తామంటూ కూడా ఈ దీక్ష ద్వారా వాళ్ళకు చిన్న మెసేజ్ ఇస్తున్నాం. దీనికి సంఘటితమై ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సాధించుకున్నామో ఆ రాష్ట్రాన్ని కూడా మహా ధర్నాలు కావచ్చు, దీక్షలు, ఆమరణ దీక్ష కూడా చేయడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్నానంటూ కూడా కొంతమంది నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో కలిసి సురేష్, ఉస్మానియా నుంచి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.